Hi friends, welcome to my channel. సుమిత్రని కాపాడి ప్రాణాపాయ స్థితిలో ఉన్న దీప దీప తన కన్న కూతురు అని గుండె పగిలే నిజాల్ని తెలుసుకున్న సుమిత్ర అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శివనారాయణ ఇంటికి కార్తీక దీప ఇద్దరు కూడా వస్తారు. వచ్చేసరికి పారిజాతం సుమిత్ర కనిపించడం లేదని ఇక తను కంగారు పడుతూ అందరినీ కూడా టెన్షన్ పెడుతూ ఉంటుంది. అప్పుడే కార్తీక దీప రావడం చూసి, ఎందుకొచ్చారా, మీరెందుకు వచ్చారు ఇక్కడికి, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, ఇక మీరు రావవసరం లేదు, ఇప్పుడే కాదు ఇంకెప్పుడు కూడా రావాల్సిన అవసరం లేదు, చేసిందంతా చేసి ఇంట్లో గొడవ పెట్టి ఇంత రాద్ధాంతం చేశావు, ఇంత ఘోరం జరగడానికి నువ్వే కారణమంటూ కార్తీక్ని పారిజాతం తిడుతూ ఉంటుంది. ఏమైంది పారు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్. అయితే ఏమవ్వాలి, ఏం జరగకూడదనుకున్నామో అదే జరిగింది, వెనక్కి వెళ్ళిపోయిన వాడివి మళ్ళీ ఎందుకు వచ్చి గొడవ చేశావురా అంటూ పారిజాతం అంటూ ఉంటుంది. అసలు ఏమైందో చెప్పు పారు అని అనగానే అప్పుడే సుమిత్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అనే విషయాన్ని చెప్తుంది. అది విని కార్తీక్ దీప ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి సుమిత్రమ్మ గారి ఇంట్లో నుంచి వెళ్ళిపోయారా అని దీప షాక్ అయిపోతూ ఉంటుంది. తాత, అమ్మ కనిపించకపోయేసరికి మనమందరం కూడా ఇలా టెన్షన్ పడుతున్నాం, కానీ ముందు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాము అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక నోర్ముయ్, నీకు ఇంకా ఇంతకన్నా మంచి ఆలోచన రాలేదా? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తావా? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఏమనిస్తావు జ్యోత్స్న నువ్వు అని దశరథ శివన్నారాయణ అడుగుతూ ఉంటారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే మన పరువు ఏమవుతుంది అని అంటూ ఉంటాడు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మీ అమ్మ కనపడలేదు అని నువ్వు చెప్పంగానే ఏం జరిగింది అంటారు. గొడవ ఏమైనా అయిందా అని అడుగుతారు. జరిగిన గొడవ అంతా కూడా చెప్పాలి, నేనే ఆ గొడవకు కారణమని చెప్తావా అని అంటూ ఉంటాడు దశరథ. అయితే అదేమని చెప్పింది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామంది అంతే కదా అని పారిజాతం వెనకేసుకుని వస్తుంది జ్యోత్స్నాని. అప్పుడే ఇక పారిజాతం అలా అన్న తరువాత శివనారాయణ ఇంటి కోడలు కనిపించకపోలేదు అంటే నలుగురు ఏమంటారు, మన పరువు పోయినట్టే కదా, ఆ మాత్రం ఆలోచన లేదా నీకు అని అంటూ ఉంటే అప్పుడే ఇక పారిజాతం అయితే ఏంటండి ఎందుకు దాని మీద ఎగురుతున్నారు, అసలు జ్యోత్స్న అన్న దాంట్లో తప్పేముంది, వాళ్ళమ్మ కనిపించడం లేదని అది బాధపడుతుంది అని పారిజాతం అంటూ ఉంటుంది. ఇంతకన్నా గొప్ప ఆలోచన నీకు రాలేదా జ్యోత్స్న అని కార్తిక్ కూడా అంటూ ఉంటాడు. అయ్యో సుమిత్ర ఎంత బాధపడుతుంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, గాయపడిన మనసు విరిగిపోయిన ఆడది ఏ నుయ్యో గుయ్యో చూసుకుంటుంది, సుమిత్ర కూడా అలాగే ఏ నుయ్యో గుయ్యో చూసుకుందేమో అని అంటూ పారిజాతం అయితే మాట్లాడుతుంది. ఆ మాటలు విని ఒక్కసారి దీప పారిజాతం గారు అని అంటుంది. తరువాత దశరథ పిన్ని పారిజాతం అంటూ ఇక శివన్నారాయణ కూడా కోపంగా అంటాడు. దాంతో ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఓసారి నీ నోటి వెంట ఇలాంటి మాటలు వచ్చాయంటే నీ చంప పగిలిపోతుంది అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. మీరు అంతగా బాధపడుతూ ఉంటే మరి అంతగా సుమిత్రమ్మ బాధపడిందని మీకు తెలుసు కదా, వెళ్ళి ఆవిడ దగ్గరుండి ఓదార్చి ఆవిడ దగ్గర మీరుండాలి కదా, ఇప్పుడు మాత్రం వెళ్ళిపోయాక సానుభూతిని చూపిస్తున్నారా అని దీప అయితే ప్రశ్నిస్తుంది పారిజాతాన్ని. అంత వివరణ తెలుసుంటే తను మనిషి ఎందుకు అవుతుందమ్మా, అంత వివరణ దీనికేం తెలుసు, దెప్పి పొడుస్తాలు ఇలాంటి మాటలు మాట్లాడడం తప్ప ఇది పారిజాతం ఎంతకన్నా ఏం చేయగలదు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే మావయ్య నువ్వేమీ కంగారు పడకు, అత్త ఎక్కడుందా కూడా నేను తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే శివన్నారాయణ, కార్తీక్ నా కోడలు ఇరవై నాలుగు గంటల్లో ఇంట్లో ఉండాలి, మీరేం చేస్తారో నాకు తెలీదు అని శివన్నారాయణ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పారిజాతం అయితే జ్యోత్స్నతో అంటూ ఉంటుంది, విన్నావా జ్యోత్స్న, మనకంటూ విలువ ఎక్కడ ఏడ్చింది చూడు, రాత్రే నువ్వు సుమిత్రని వెళ్లకుండా ఆపుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అంటూ అందరి ముందు నోరు జారేస్తుంది పారిజాతం. ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే అప్పుడే ఇంకా ఇదేంటి గ్రాని నన్ను ఇలా ఇరికించేసిందని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక అందరి ముందు ఆ మాట అనేశానని పారిజాతం కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే శివన్నారాయణ అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు, సుమిత్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు మీరు చూసారా అని శివన్నారాయణ అడుగుతాడు. నిన్నే పిన్ని అడిగేది చెప్పు అని గట్టిగా దశరథ్ కూడా అడుగుతాడు. అప్పుడే ఇక రాత్రి సుమిత్ర వెళ్ళడం జ్యోత్స్న చూసింది. తను సుమిత్రలాగే ఉందని నేను అనుకున్నాను, కానీ నేను పూర్తిగా చూడలేదు అని అంటూ పారిజాతం అయితే నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడే ఇక పారిజాతం అంటూ ఇక పారిజాతాన్ని కొట్టబోతాడు శివన్నారాయణ అయితే. మీ అమ్మ వెళ్ళిపోతుంటే నువ్వు అలా చూస్తూ ఉండిపోయావా అని అడుగుతూ ఉంటాడు దశరథ జ్యోత్స్నాని. అంటే డాడీ నాకు చీకట్లో సరిగ్గా కనిపించలేదు, ఎవరో బయటికి వెళ్తున్నారని అనుకున్నాను కానీ మమ్మీ అని అనుకోలేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దీప అయితే అంటూ ఉంటుంది, ఏంటమ్మాయి గారు ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇంట్లో నుంచి ఒక వ్యక్తి వెళ్ళిపోతుంటే ఎవరో మీరు పట్టించుకోలేదా అని దీప అంటుంది. ఇంత గొడవ జరిగాక ఇంట్లో నుంచి ఎవరు వెళ్ళిపోతారని నీకు ఆ మాత్రం తెలియలేదా జ్యోత్స్న? నువ్వు వెంటనే వెళ్ళి మావయ్యకి చెప్పాలి కదా, పోనీ మావయ్యకి చెప్పకపోయినా గదిలో అత్తయ్య ఉందో లేదో చూడాలి కదా అని కార్తిక్ అంటాడు.
మన కన్న తల్లి నీడ ఎక్కడున్నా కూడా కన్న బిడ్డకి తెలిసిపోతుంది. నీకు ఆ మాత్రం తెలియలేదా జ్యోత్స్న? నువ్వు గదిలోకి వెళ్ళి చూసుంటే, లేకపోతే నువ్వు ఎవరబ్బా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆపుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని దీప అయితే జ్యోత్స్నని నిలదీస్తూ ఉంటుంది. మీరేమీ కంగారు పడకండి, మమ్మీ ఎక్కడున్నా నేను తీసుకొస్తాను అని జ్యోత్స్న అంటుంది. ఇప్పటి వరకు నువ్వు చేసింది చాలు, ఎవరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటుంది ఉంటాడు శివనారాయణ. ఏ పని చెప్పినా కూడా ఏ పని కూడా చేత కాదు, గొడవలు పెట్టడం మాత్రం నీకు తెలుసు అని అంటూ దశరథ అయితే జ్యోత్స్నని తిట్టుకుంటాడు. తరువాత ఇక నా కోడలు నా ఇంటి మహాలక్ష్మి సుమిత్ర ఎక్కడున్నా సరే వెతికి తీసుకురండి అంటూ ఇక బాధపడుతూ చెప్తూ ఉంటాడు శివనారాయణ. అమ్మ ఎక్కడికి వెళ్ళిందో నేను కూడా వెతికి తీసుకొస్తాను అంటూ దీప మరొక పక్కకి వెళ్తుంది. ఇక శివనారాయణ అలా కూర్చొని ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే ఇక గదిలోకి వెళ్తుంది. అప్పుడే పారిజాతం ఒసే జ్యోత్స్న అని అంటూ ఉంటే నిన్నేం చెయ్యాలి గ్రాని, పీకి పిసికి చంపేయాలి. అయినా రాత్రి మనం చూసింది మా మమ్మీని అని ఎందుకు చెప్పావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అంటే రాత్రి వెళ్ళిపోతుంది మీ అమ్మేనని నీకు తెలుసు అనమాట అని పారిజాతం అనంగానే తెలుసు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మరి తెలిసినా ఎందుకు ఆపి చావలేదే నువ్వు అని అనంగానే నేనే కావాలనే వెళ్ళనిచ్చాను, తను వెళ్ళిపోతేనే కదా ఈ ఇంట్లో గొడవలు మరింత పెరిగేవి, అప్పుడు డాడీని తాత బాగా తిడతాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు నేను సింపతిని సాధించవచ్చు అని అనగానే ఇప్పుడు సింపతి కాదే మన మీద పీకల దాకా కోపం ఉంది వాళ్ళకి అని అంటూ ఉంటే మా మమ్మీ ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో మళ్ళీ తిరిగి రాకుండా చెయ్యాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి తిరిగి రాకుండా చేస్తావా? చూడు జ్యోత్స్న, నువ్వు తొందరపాటుగా చేసే పనులు మన నాశనానికి గురి చేస్తాయి. నువ్వు మాత్రం మౌనంగా ఉండు, ఏమి చెయ్యొద్దు అని చెప్పేసి పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత పిచ్చి గ్రాని, నేనెందుకు వదిలిపెడతాను, రాత్రి మా అమ్మ బయటికి వెళ్ళినప్పుడే తన వెనకాలే నేను రౌడీల్ని పంపించాను, ఇప్పుడు రౌడీల దగ్గరే కిడ్నాప్ అయ్యింది అని అంటూ జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది తన మనసులో. అప్పుడే ఇక రౌడీలకైతే ఫోన్ చేస్తుంది జ్యోత్స్న. ఇక రౌడీలకి ఫోన్ చేసేసరికి ఎవ్వరూ కూడా ఫోన్ లిఫ్ట్ చేయరు. ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి జ్యోత్స్నకి కంగారు వస్తుంది. ఇదేంటి ఎవ్వరు కూడా ఫోన్ చేయడం లేదు అని కంగారు పడుతూ ఇక తనైతే మళ్ళీ అలా ఫోన్ చేస్తూనే ఉంటుంది. ఇంతలో కార్తీక్ అయితే శ్రీధర్కి ఫోన్ చేసి సుమిత్ర కనిపించడం లేదని చెప్పడంతో కాంచన ఇంటి దగ్గరే ఉన్న శ్రీధర్ అయితే కాంచనికి ఈ విషయం చెప్తాడు. వదిన ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది, అసలు వదిన్ని అంత గొడవ జరిగిందని ఎందుకు జరిగింది, ఏమైంది, వదిన ఏదైనా చేసుకుంటే అంటూ కాంచన మాట్లాడుతూ ఉంటుంది. కాంచన, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? చెల్లి అలాంటి పనులు ఏమీ చేయదులే, నువ్వేమీ కంగారు పడుకో, నేను కూడా వెళ్తాను అని అంటూ ఇక శ్రీధర్ అయితే వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలో ఇక దాసు అయితే శ్రీధర్కి ఫోన్ చేస్తాడు. కాశీకి ఉద్యోగం వచ్చిందంట కదా బావా అని అడుగుతూ ఉంటే, అవును బావా, కానీ మరొక సమస్య మొదలయ్యింది అని అంటూ ఉంటాడు శ్రీధర్. మరొక సమస్య ఏంటి బావా అని దాసు అయితే అంటూ ఉంటాడు. ఎందుకో గొడవ జరిగి సుమిత్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందంట దాసు అని అనగానే, ఏంటి బావా నువ్వు మాట్లాడేది, వదిన ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి అని అంటూ ఉంటాడు దాసు. ఏం జరిగిందో తెలీదు, కానీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందంట అని అంటూ ఇక ఇద్దరూ కూడా మాట్లాడుకుంటారు. నువ్వు కూడా వెతుకు దాసు అని శ్రీధర్కైతే చెప్తాడు. అందరూ కూడా అన్ని వైపులా ఇక సుమిత్రనైతే వెతుకుతూ ఉంటారు. ఇంతలో ఇక సుమిత్ర అయితే ఎక్కడుందో తెలియక దీప కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో సుమిత్రను వెతుకుతూ వెళ్తున్న దాసుకి దీప అయితే ఎదురుపడుతుంది. ఇక దీప అయితే ఎదురుపడడంతో దాసు అడుగుతూ ఉంటాడు, ఏమైందమ్మా, సుమిత్ర చెల్లి ఎందుకు కనిపించడం లేదు, అంత పెద్ద గొడవ ఏం జరిగింది అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న పెట్టిన కారు చిచ్చుని చెప్తుంది, జ్యోత్స్న వల్లే గొడవ జరిగిందని, జ్యోత్స్న ఇలా నాన్నని రెచ్చగొట్టి అమ్మని తిట్టేలా చేసిందని మొత్తం నిజాల్ని బయట పెడుతుంది దీప అయితే. అప్పుడే ఇన్ని రోజులు కూడా నా కూతురు బుద్ధి మారుతుందేమో అని ఎక్కడో చిన్న ఆశ ఉండేది. నా కూతురు బుద్ధి ఇక మారేటట్టు కనిపించడం లేదమ్మా, అల్లుడికిచ్చిన మాట కోసం నిజాన్ని నేను బయట పెట్టలేకపోతున్నాను.
అల్లుడి.
ఇప్పుడు వదిన ఎక్కడుందో ఏం చేస్తుందో అంటూ ఇక దీప దాసు ఇద్దరూ కూడా వెతుకుతూ ఉంటారు. అప్పుడే ఇంకా జ్యోత్స్నకి రౌడీ అయితే ఫోన్ చేస్తాడు. ఇక జ్యోత్స్న అయితే ఆ రౌడీని చాలా తిట్లు తిడుతుంది. రే వెదవల్లారా, ఎక్కడికి వెళ్ళిపోయారా, ఫోన్ లిఫ్ట్ చేయడం ఏంట్రా అని తిడుతూ ఉంటుంది. మేడం సారీ మేడం, ఆవిడ మా నుంచి తప్పించుకుంది అని అంటూ ఉంటాడు రౌడీ అయితే. అది విని జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. దున్నపోతుల్లా నలుగురున్నారు కదరా, అసలు మీ నుంచి తను ఎలా తప్పించుకుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏం చేద్దాం మేడం, మేము అసలు ఏం జరిగిందో కూడా తెలీదు, ఆవిడ సడన్గా తప్పించుకుంది అని రౌడీ అయితే మేము ఆవిడ వెనకాలే పడుతున్నాము అని అంటూ ఫోను పెట్టేస్తాడు. చ, ఇలాంటి వెధవలు ఎప్పుడూ కూడా చెప్పిన పని చేసి సావరు అని జ్యోత్స్న అయితే తిట్టుకుంటూ ఉంటుంది. ఇక సుమిత్ర వెనకాలే రౌడీలైతే పడుతూ ఉంటారు. ఇక సుమిత్ర అయితే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే అలా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా అప్పుడే ఇంకా దీపకి తగులుతుంది సుమిత్ర. ఇక దీప సుమిత్రని చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది.
అప్పుడే ఇక అలా ఆనందపడుతూ ఉన్న సుమిత్రను చూసి దీప అయితే, అమ్మా మీరేనా, ఏంటమ్మా ఇది, ఇంట్లో నుంచి ఎందుకు వచ్చేశారు అని దీప అడిగే లోపే అక్కడికి రౌడీలు అయితే వస్తారు. ఇక రౌడీల్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది దీప అయితే. ఇంతలో దాస్ కూడా అటువైపే వస్తాడు. ఇక రౌడీల్ని దాసు కూడా చూస్తాడు. సుమిత్ర, దీప, దాసు ముగ్గురు కూడా ఇక రౌడీల మీద తిరగబడతారు. ఇక రౌడీలతో వాళ్ళకి పోటీ అయితే ఒక ఫైట్ అయితే జరుగుతూ ఉంటుంది. దీప అక్కడే ఉన్న కర్రతో ఇక రౌడీల్ని కొడుతూ ఉంటుంది. ఇంతలో ఇక ఆ రౌడీలు సుమిత్రని ఇక పట్టుకుని తీసుకువెళ్ళబోతూ ఉంటారు. అప్పుడే ఇక దీప అయితే సుమిత్ర చెయ్యి వదిలించుకొని రౌడీల నుంచి కాపాడబోతూ ఉంటుంది దీప సుమిత్రని. ఇక అలా కాపాడే క్రమంలో ఒక రౌడీ ప్రతిసారి దీప అడ్డుపడుతుందని చెప్పి దీపని కత్తితో పొడుస్తాడు. దాంతో ఒక్కసారి అమ్మ అంటూ కుప్ప కూలిపోతుంది దీప. అప్పుడే సుమిత్ర అయితే దీప అంటూ గట్టిగా అరుస్తుంది. ఈలోగా పోలీసులు వ్యాన్ అయితే అటువైపుగా వస్తూ ఉండగా రౌడీలైతే అక్కడి నుంచి పోలీసులను చూసి పారిపోతారు. అప్పుడే ఇక సుమిత్ర అయితే దాసు దీపని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని అంటూ ఇక హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత దీపకి బ్లడ్ కూడా ఇస్తుంది సుమిత్ర. అలా ఇచ్చిన తర్వాత కార్తీక్కి దాసు అయితే ఫోన్ చేసి జరిగిందంతా చెప్పడంతో ఇప్పుడు మావయ్య ఇదంతా వింటే కంగారు పడతారు. మావయ్యని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్తాను అని కార్తీక్ అయితే దశరథని ఇంటి దగ్గరే డ్రాప్ చేస్తాడు. నేను ఇప్పుడే వస్తాను మావయ్య అని అంటూ కార్తీక్ అయితే వెళ్తాడు. తరువాత ఇక కార్తీక్ హాస్పిటల్కి వచ్చేసరికి దీప అయితే ప్రాణాపాయ స్థితిలో ఉంటుంది. ఏమైంది మావయ్య, దీపకి ఏమైంది అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏం భయపడి కల్లుడు, ఇప్పుడు దీప బానే ఉంది, వదిన బ్లడ్ కూడా ఇచ్చింది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దాసు కార్తీక్ ఇద్దరు కూడా దీప దగ్గరికి అయితే వెళ్తారు. ఇక దీప అయితే స్పృహలో ఉండదు. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఇక దీపని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఇప్పుడు దీపకి ఎలా ఉందని నర్సుని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు బాగానే ఉంది మేడం, మీరు వెళ్ళి చూడొచ్చు, ఆ రూమ్లో ఉన్నారు అని నర్సు అయితే రూములోకి పంపిస్తుంది సుమిత్రని. అప్పుడే ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, దీప వాళ్ళమ్మని కాపాడుకుంది మావయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఆ మాట విని సుమిత్ర అక్కడే గుమ్మం దగ్గర ఆగిపోతుంది. అవునల్లుడు, నిజంగా తన తల్లిని తనే కాపాడుకుంది అని అంటూ ఉంటాడు దాసు అయితే.
కానీ జ్యోత్స్న ఈ జన్మలో మారదని అర్థమైపోయింది అల్లుడు. ఇప్పటికైనా నువ్వు నిజాన్ని బయట పెట్టు. ఎన్ని రోజులని ఆ నిజాన్ని దాచిపెడతామో. ఆ రోజే నేను నిజం చెప్తానని అన్నాను, కానీ నువ్వు మాత్రం నిజాన్ని చెప్పనివ్వలేదు. దీపే శివనారాయణ ఇంటి వారసురాలని, సుమిత్ర దశరథుల కూతురని వాళ్ళకి తెలియాలి. జ్యోత్స్న పొగరు అనగాలంటే జ్యోత్స్న ఇంట్లో నుంచి బయటికి వస్తేనే ఆ ఇల్లు సంతోషంగా ఉంటుంది. సుమిత్ర వదిన, దశరథ అన్నయ్య చాలా మంచివాళ్ళు. అలాంటి మంచి వ్యక్తులు ఇలా కష్టాలు బాధలు పడకూడదు అని దాసు అంటాడు. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఏంటి దీప నా కూతురేంటి, జ్యోత్స్న నా కూతురు కాదా అని సుమిత్ర అనుకుంటూ ఉంటుంది మనసులో. జ్యోత్స్న నా కన్న కూతురు అని, దీపే వాళ్ళ ఇంటి వారసురాలని, మా అమ్మ స్వార్థానికి చిన్నప్పుడు నా కూతురు చనిపోయిందంటూ నా కూతుర్ని తీసుకువెళ్ళి ఆ ఇంటి వారసురాల్ని చేసిందని నిజాన్ని బయట పెడదాం అల్లుడు, వాళ్ళు నమ్ముతారు, నాకు ఆ నమ్మకం ఉంది, నేనే కదా సాక్ష్యం, నేనెందుకు మా అమ్మ మీద అబద్ధాలు చెప్తాను అని అంటూ ఉంటాడు దాసు అయితే. లేదు మావయ్య లేదు, ఇప్పుడు అత్తయ్య బయటికి వెళ్ళినప్పుడు రౌడీలు తరిమారని నువ్వు చెప్తున్నావు, దీనికి కూడా జ్యోత్స్ననే కారణమని నేను అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. జ్యోత్స్నలో ముందు ఆ క్రిమినల్ బుద్ధులన్నీ కూడా పోగొట్టాలి, తను మనసుని ఒక మనిషిని చెయ్యాలి, లేకపోతే ఇలాగ ఎవరో ఒకరికి ప్రాణహాని కలిగిస్తూనే ఉంటుంది. ఒకప్పుడు నిన్ను చంపాలని చూసింది, తరువాత దీప ఇంటి వారసురాలని తెలుసుకొని దీపని శౌర్యని కూడా చంపాలని చూసింది, ఇప్పుడు అత్తని కూడా చంపాలని చూసే ఉంటుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అత్త ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే కనీసం పట్టించుకోలేదు జ్యోత్స్న, వెళ్ళిపోతే వెళ్ళిపోయిందిలే అనుకున్నది, ఎందుకు తను మారుతుందల్లుడు అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దాసు కార్తీక్ మాటలు విని దీపే తన కన్న కూతురని తెలుసుకొని ఇక దీప విషయంలో తను చేసిన తప్పులన్నిటికీ కూడా పశ్చాత్తాపం పడుతూ ఉంటుంది. ఏ కన్న తల్లి కన్న కూతుర్ని అనరాని మాటలు నేను అన్నాను అంటూ చాలా ఏడుస్తుంది. అప్పుడే అమ్మ దీప అంటూ దగ్గరికి వస్తుంది. అది చూసి కార్తీక్ దాసు షాక్ అయిపోతూ ఉంటారు. అత్త అని కార్తీక్ అనగానే, విన్నాను కార్తీక్, మీ ఇద్దరు మాటలు విన్నాను. ఇన్ని రోజులు కన్న కూతుర్ని ఎన్నెన్ని మాటలు అన్నాను, తనని నాశనం అయిపోవాలని తిట్టాను అంటూ ఏడుస్తుంది సుమిత్ర అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని సుమిత్ర తన కన్న కూతురు దీపాన్ని తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.